నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి పాదాభివందనం చేస్తున్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకల కరణహీనం సర్వభూత స్థితంతం హరిమమల మమాయం సర్వగం వందయేకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞాన స్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడు నగు శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. ఇంతకుముందు గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో రెండవ అధ్యాయంలో చెప్పుకున్న విధంగా ఈరోజు మూడవ అధ్యాయంలో నరక స్వరూపం అంటే నరకాలు ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు, అందులో పాపులకి ఎలాంటి శిక్షలు వేస్తారు, పాపులందరూ ఎలాంటి యాతనలు పడతారు అనే గంభీరమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ విధంగా ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెబుతూ ఉన్నాడు. గరుత్మంత, నరకాలు చాలానే ఉన్నాయి, కానీ కొన్నిటిని మాత్రం వర్ణిస్తాను. అందులో ముఖ్యమైనది రౌరవమనే పేరుగల నరకం. అబద్ధాలు చెప్పి అబద్ధ సాక్ష్యాలిచ్చి ప్రజల హింసలకు కారకులైన వారిని ఈ నరకంలో శిక్షిస్తారు. దీని వైశాల్యం రెండు వేల యోజనాలు. ఇందులో పడ్డ పాపులు ఆ వేడిని తట్టుకోలేక అటూ ఇటూ పరిగెడుతూ ఉంటారు. కాళ్ళు బొబ్బలెక్కి కన్నాలు పడిపోతాయి. కన్నాలు అంటే రంధ్రాలు పడిపోతాయి. వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి అగ్ని తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అలా ఒక వేయి యోజనాల దూరం పరుగు పెట్టాక ఆ పాపి ఆత్మ మరో నరకంలోకి త్రోసివేయబడుతుంది. ఇంకొక నరకం మహారౌరవ నరకం. ఈ నరకం ఐదు వేల యోజనాల విస్తీర్ణంలో పరుచుకొని ఉంటుంది. అక్కడ నేల రాగి రేకు వలె ఉంటుంది. దాని కింద అగ్ని నిత్యం రగులుతూ ఉంటుంది. ఆ భూమి విద్యుత్ ప్రభాసమాన కాంతులు ఈనుతూ ఉంటుంది. అది పాపులకి అతి భయంకరంగా దర్శనమిస్తూ ఉంటుంది. పక్షీంద్ర, ఓ గరుత్మంత, యమదూతలు పాపుల కాళ్ళు చేతులను గట్టిగా కట్టివైచి ఆ నేలపై దొర్లిస్తారు. పాపి అలా దొర్లుతూనే ఉండగా మార్గంలో కాకులు, కొంగలు, తోడేళ్ళు, గుడ్లగూబలు, మొసళ్ళు, తేళ్లు వచ్చి పొడుస్తూ, చీల్చుతూ, కరుస్తూ, కుడుతూ అందినంత మేరకు నమిలి తింటూ ఉంటాయి. పాపి కనుల ముందే వాని శరీరం ముక్కలు చేయబడి తినబడుతూ ఉంటుంది. పాపులు అరుస్తారు, ఏడుస్తారు, కేకలేస్తారు, అయినా దొర్లించబడుతూనే ఉంటారు గరుత్మంత. ఇంకా వారి శిక్షాకాలం పూర్తయ్యేదాకా తినబడడానికే అన్నట్లు ఆ నారకీయ శరీరం అలా మిగులుతూనే ఉంటుంది. పాప తీవ్రతను బట్టి శిక్షాకాలం ఉంటుంది. అది పూర్తి కాగానే తెలివి తప్పుతుంటుంది. తెలివి వచ్చేసరికి మరో నరకంలోనో మరో యోనిలోనో ఎక్కడో ఉంటారు ఆ పాపులు. గరుడా, అతిశీతమను పేరు గల మరో నరకముంది. ఇక్కడ అత్యంత శీతలం బాధ పెడుతూ ఉంటుంది. అంటే చాలా చలిగా ఉంటుంది అని అర్థం. ఆ చలి పాపులందరినీ బాధ పెడుతుంది. దీని పొడవు వెడల్పులు మహారౌరవంతో, అంటే ఐదు వేల యోజనాల విస్తీర్ణంలో ఈ నరకం ఉంటుంది అని అర్థం. చిక్కటి చీకటి అంతటా నిండి ఉంటుంది. సహింపరాని కష్టాన్ని కలిగించడం కోసం యమదూతలు పాపులను ఆ చీకటి కూపం లాంటి లోకంలోకి విసిరి పారేస్తారు. పాపులకు దిక్కు తోచదు. గుడ్డితనం వచ్చేసిందేమోనని భయమేస్తుంది. తట్టుకోలేనంత వణుకుతో శరీరం తల్లడిల్లిపోతూ ఉంటుంది. పళ్ళు టపటపా కొట్టుకుని విరిగిపోతుంటాయి. ఇతర పాపులు తగులుతూ ఉంటారు, ఆలింగనం చేసుకుంటూ ఉంటారు. కానీ వారు తమలాంటి వారో కారో పిశాచాలో రాక్షసులో తెలియదు కదా వారికి. అందుకే పీక్కు తింటారేమో అనే భయంతో విడిపోతూ ఉంటారు. అక్కడ దాహం, ఆకలి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత తడిమినా తినడానికి తాగడానికి ఏమీ దొరకవు. ఇంతేకాక మంచు గడ్డల్ని మరింత గడ్డ కట్టించేటంత అతి భీకర శీతల వాయువులు అక్కడ వీస్తూ ఉంటాయి. ఆ గాలుల తాకిడికి ఎముకలు పుటుక్కున విరిగిపోతూ ఉంటాయి. శిక్షాకాలం అయిపోగానే ఈ నరకం నుండి ఆత్మ వెలుగులోకి వచ్చి పడుతుంది. పక్షీంద్ర, గరుత్మంత, ఇంకా అసంఖ్యాకంగా పాపాలు చేసిన వారు ఇందాక అనుకున్నట్లు వెలుగులో పడరు. నికృంతనమను పేరిట ప్రసిద్ధమైన మరో నరకంలో పడతారు. ఇక్కడ కుమ్మరి చక్రాల్లాంటి చక్రాలుంటాయి. నిజానికవి కుమ్మరి చక్రాలు కావు, దర్జీ చక్రాలు. దర్జీ చక్రాలు అంటే మేరువారు బట్టలు కుట్టడానికి వాడే మిషన్లు ఉంటాయి కదా, అవే దర్జీ చక్రాలు. ఆ దర్జీ చక్రాల కిందన సూదులుంటాయి. చక్రం కదలగానే అవి పాపి కాలి నుండి శిరస్సు దాకా ప్రయాణిస్తూ ఉంటాయి. యమదూతలు పాపులను ఆ చక్రాలపై నిలబెట్టి వాటిని తిప్పుతూ ఉంటారు. అవి అలా తిరుగుతూనే ఉంటాయి. పాపి శరీరం అరికాలి నుండి శిరస్సు దాకా పోయి తాలువులోంచి పైకి వచ్చి మరల అదే అరికాలిలో మరొక కన్నం చేసుకుని ప్రవేశించే పొడవాటి సూదులతో కుట్టబడుతూనే ఉంటారు గరుత్మంత.
గరుత్మంత, వింటున్నావా? భయపడడం లేదు కదా? లేదు మహాప్రభు, లేదు మహావిష్ణు, మీరుండగా నాకు భయమెందుకు? చెప్పండి ప్రభు, వింటాను అని గరుత్మంతుడు అనగా ఆ శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతూ ఉన్నాడు. గరుత్మంత, అప్రతిష్టమను పేరుగల ఇంకొక నరకముంది. అక్కడ పడే పాపులు అసహ్య దుఃఖాలను అనుభవిస్తారు. వీరు దారుణ దుఃఖం పాలగుటకు కారణం ఇక్కడి చక్రం, దానిపై నుండు గిలక. పాపులను ఈ చక్రంపై కట్టిపడేస్తారు. ఆ చక్రం తిరిగినప్పుడల్లా పైనుండి బల్లెములు అసంఖ్యాకంగా వచ్చి గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ చక్రం చాలా వేగంగా తిరుగుతూ ఉంటుంది. పాపుల అన్ని రంధ్రాల నుండి రక్తం కారుతూనే ఉంటుంది. పక్షీంద్ర, ఖగేంద్ర, అసిపత్రవనమనే పేరుగల వేరొక నరకాన్ని వర్ణిస్తాను వినవయ్యా. ఇదొక వేయి యోజనాల మేర పరుచుకొని ఉంటుంది. ఇక్కడి నేల నిరంతరం అగ్ని జ్వాలల్లో మండుతూ ఉంటుంది. ఈ భయంకర నరకంలో పదునాలుగురు సూర్యులు నిత్యం తిరుగుతూ ఎండలో ఆ వాతావరణాన్ని కాలుస్తూ ఉంటారు. అక్కడి పాపులు నిత్యం హాహాకారాలు చేస్తూ తగలబడుతూ ఉంటారు. కానీ శరీరాలు మాత్రం అలాగే ఉంటాయి. వాళ్ళ పాపాలన్నీ అయిపోయేదాకా ఒంటి మంటలు అలాగే ఉంటాయి. ఈ నరకంలోనే నాలుగవ భాగంలో శీతస్నిగ్ధ పత్రం అనే అడవి ఉంటుంది. ఇక్కడ పండ్లు, ఆకులు నేలపై కుప్పలుగా పడి ఉంటాయి. కానీ అక్కడే ఘోర మాంసాహారులు, పులుల కన్నా శక్తిమంతాల నగు వేట కుక్కలు ఉంటాయి. వాటి వదనాలు అంటే వాటి ముఖాలు మరీ పెద్దవిగాను, వాటిలోని దంతాలు అంటే వాటి పండ్లు పరమ బలిష్టంగాను, పారల వలె పైకి, గుణపాల వలె క్రిందికి ఉంటాయి. గుణపాలు అంటే గడ్డపారలు, గడ్డపారల వలె కిందికి ఉంటాయి. చల్లగా నీడలు పరుచుకుని ఉన్న ఆ వనాన్ని చూసి ఆకలి దాహము తీర్చుకుందామనే ఆత్రంతో ప్రాణులు అటువైపు వెళతారు. గాని అక్కడ అతి శీతల వాయువులు కత్తుల కన్నా క్రూరంగా బాధాకరంగా శరీరంలోకి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇవి ఇలా ఉండగా అగ్గిలో పడి బొబ్బలెక్కిన వారి కాయాలపై నుండి ఆకులు రాలి పడుతాయి. అవి మామూలు ఆకులు కావు, చురకత్తుల్లాంటి ఆకులు. అవి ఏటవాలుగా పడి శరీరాన్ని ముక్కలు చేసి వేస్తుంటాయి. అదే సమయంలో అక్కడున్న వేట కుక్కలు పాపులపై దాడి చేస్తాయి. అవి వారిని ముక్కలు ముక్కలుగా కొరికి తింటూ ఉంటాయి. గరుత్మంత, వీరికి శిక్షాకాలం ముగిసేదాకా తెలివి తప్పదు. అంటే వీరికి శిక్షాకాలం ముగిసే అంతవరకు వీరు మూర్ఛపోరు అని అర్థం. శిక్షలు పూర్తయిన తరువాతనే వీరు మూర్ఛపోతారు. ఇంకా తప్తకుంభమని మరొక నరకముంది. ఇందులో ఎక్కడ చూస్తే అక్కడ పెద్ద పెద్ద బాణలుంటాయి. వీటిలో నూనె, ఇనుపరజను ఉండి ఉండి కింద పెద్ద పెద్ద పొయ్యిలలో బ్రహ్మాండమైన అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. బాణలు అంటే పెద్ద గిన్నెలు అని అర్థం. ఒక్కొక్క బాణలు అంటే ఒక్కొక్క గిన్నెలు పది పది మంది మనుషులు సులువుగా పట్టే వీలుంటుంది. అంటే చాలా పెద్ద గిన్నెలు అన్నట్టు. యమభటులు పాపులను అందులో పడవేస్తారు. పదునైన ఆయుధాలతో వీరిని అక్కడక్కడ పొడుస్తూ వేయిస్తూ ఉంటారు. ఈలోగా క్రూరమై గుణపాలం తీసి ముక్కులున్న గ్రద్దలు మానవులు సరదాగా చేపలు పట్టినట్లు ఈ బాణలలోకి ముక్కులను పెట్టి పాపుల మాంసమును ముక్కుతో పట్టి లాగుతూ ఉంటాయి. యమదూతలు వేపుడు కూరను మార్చి పారేసినట్లు ఈ పాపులను ఆ బాణల్లో అంటే ఆ గిన్నెల్లో అలా వేయిస్తూనే ఉంటారు. వేయిస్తూనే ఉంటారు అంటే అలా ఫ్రై చేస్తూనే ఉంటారు. ఇది తప్తకుంభ నరకం. ఇప్పటిదాకా వర్ణింపబడిన ఏడు ప్రధాన నరకాలు. ఇంకా కొన్ని నరకాలున్నాయి. వాటి పేర్లను పాపాలతో కలిపి చెబుతాను విను గరుత్మంత అని ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి చెబుతూ ఉన్నాడు. గోహత్య, భ్రూణహత్య, ఇంటికి నిప్పు పెట్టినవాడు రోధమనే నరకంలో పడతాడు. బ్రహ్మఘాతం, మద్యపానం, స్వర్ణచౌర్యం అంటే బంగారాన్ని దొంగిలించినవాడు సూకరమనే నరకంలో పడతాడు. క్షత్రియుని గాని వైశ్యుని గాని ఎవరైతే చంపితే వారు తాళమనే నరకంలో పడతారు. బ్రహ్మహత్య, గురుపత్ని లేదా సోదరీ గమనం చేసినవాడు తప్తకుంభమనే నరకంలో పడతారు. రాజపురుషుడై ఉండి అబద్ధమాడేవాడు తప్తకుంభమనే నరకంలో పడతాడు. నిషిద్ధ పదార్థ విక్రయం, మదిరతోడి వ్యాపారం, స్వామి భక్తులను త్యజించిన పాపులు తప్తలోక అనే నరకంలో పడతారు. వేదాలను నింద చేయడం, వేద విక్రయం, కన్యతో సంభోగం, పుత్రవధువుతో చీకట్లో తప్పు చేయడం వంటి పాపులు మహాజ్వాలమనే నరకంలో పడతారు. స్త్రీతో అగమ్య గమనం, గురువును అవమానించుట, వాగ్బాణాలతో హింసించుట వీరు శబల అనే నరకంలో పడతారు. వీరుడై శౌర్య ప్రదర్శనలో అమర్యాద ప్రవర్తన చేసేవాడు విమోహనమనే నరకంలో పడతారు. అందరికీ అనిష్టము చేసే పాపులు కృమీభక్షమనే నరకంలో పడతారు. దైవ బ్రాహ్మణ ద్వేషం చేసేవాడు లాలాభక్షమనే నరకంలో పడతారు. తోటలను తగులబెట్టేవారు, ఇతరుల ఇళ్లల్లో ఉన్న అధికారమును ఆక్రమించేవారు విషంజన అనే నరకంలో పడతారు. నక్షత్రాలతో జీవికోపార్జన, అసత్పాత్రకు దానం, అయాజ్య యాజకం, అర్హత లేకున్నా పోయి దానం స్వీకరించే వాళ్ళు అదక్షిర అనే నరకంలో పడతారు. మద్య, మాంసం మొదలైన పదార్థాలను అమ్మేవారు పూయావహమనే నరకంలో పడతారు. గృహ దహనం అంటే ఇళ్లను కాలబెట్టేవాళ్ళు, విషాన్ని ఇచ్చేవారు, కుండాశం, సోమ విక్రయం, మద్య మాంస సేవనం, పశువులను చంపుట వీళ్ళంతా రుధిరాంధమనే నరకంలో పడతారు. సహపంక్తిలోనున్న వానికి విషం పెట్టేవాళ్ళు వింబుజమనే నరకంలో పడతారు. తేనెను తీయుట, తేనెను తీసి అమ్మేవాళ్ళు వైతరణి అనే నరకంలో పడతారు. క్రోధం, మంచి సుఖాన్ని కోపించి చెడగొట్టుట, వీరు మూత్రసంజ్ఞకమనే నరకంలో పడతారు. అపవిత్రత, క్రోధం ఉన్నవాళ్ళు అసిపత్రవనమనే నరకంలో పడతారు. మృగాలను చంపుట, తినుట వీరు అగ్నిజ్వాల అనే నరకంలో పడతారు. దీక్షను పొంది నియమాలను పాటించకుండుట సందంశమనే నరకంలో పడతారు. సన్యాసి, బ్రహ్మచారి స్వప్న స్ఖలనం, అభోజనమనే నరకంలో పడతారు. ఇంకా చాలా పాపాలు ఎలాగ ఉన్నాయో నరకాలు అలానే ఉన్నాయి పక్షీంద్ర. ఏ నరకంలోకి వెళ్ళినా పాపిని అగ్నిలో కాల్చడం, నూనెలో ఉడికించడం, పిండి పిండి చెయ్యడం, కషాయం వల్లే ముద్ద చెయ్యడం, గాలితో శిక్షించడం వంటి వేల కొద్ది శిక్షలు అమలు జరుగుతూనే ఉంటాయి. అక్కడి ఒక్క రోజే నూరు రోజుల బాధలను అనుభవంలోకి తెస్తుంది. ఎక్కడో ఎంతో పుణ్యం చేసుకున్న మానవులకు తప్ప సామాన్యంగా ఏ మనిషి పోయిన వెంటనే నరకానికి స్వర్గానికి వెళ్ళి వచ్చిన వెంటనే మనిషిగా పుట్టేయడం జరగదు. మహాపాపులు నరకం నుండి వచ్చి మొక్కగానో చెట్టుగానో పుడతారు. తరువాత క్రిమి, కీటక, దీపక, షట్పాది జన్మలు, తరువాత గోళ్ళున్న గాడిద, అంటే ఇక్కడ గోళ్ళు అంటే గిట్టలు. సో గిట్టలున్న జంతువుల నుండి అడవి ఏనుగు దాకా తన పాపానికి తగిన యోనిలో జన్మిస్తారు. పిమ్మట ఇంకా చాలా పాపఫలాలు మిగిలిన వారు గూని, మరుగుజ్జు, వామన, చండాల, పుల్కషమున్నగు మానవ జన్మలెత్తి అప్పుడు సంపూర్ణ మానవ జన్మను పొందవచ్చు. అందుకే అంటారు పెద్దలు, నరజన్మ బహు దుర్లభమని. ఈ మానవులలోనే కొందరు బహు పుణ్యప్రదలు దేవతలు కావచ్చు, ఇంద్రులు కావచ్చు. వినండి గరుత్మంతా, వింటున్నావా? ఈ మానవ జన్మలో ఉన్న మానవులు మంచి పనులు చేయడం వల్ల వాళ్ళే దేవతలు కావచ్చు, ఇంద్రులు కావచ్చు. వింటున్నాను స్వామి, చెప్పండి. పుణ్యాత్ములను స్వర్గానికి పంపించేది యమధర్మరాజే. ఆయన అనుమతిని పొందిన పుణ్యాత్ములను దేవదూతలు వచ్చి సుందర నూపూరాది నానా ఆభరణాలను పెట్టి సుమధుర గీతాలను పాడుతూ వాటికి తగిన అందమైన నృత్యాలను చేస్తూ చందనాది దివ్య సుగంధాలను పూసి మరింత హృదయ సుగంధాలను వెదజల్లే పూల మాలలతో అలంకరించి దివ్య కాంతులు వెదజల్లే విమానాలలో కూర్చుండబెట్టి స్వర్గానికి కొనిపోతారు. పుణ్య సమాప్తి తరువాత వారు మరల పుడమిపై పుట్టవలసి వచ్చినప్పుడు మంచి క్షత్రియులుగానో మంచి మహాత్ములుగానో అట్టివారింటనే పుట్టి పెరిగి పరిడవిల్లుతారు, అంటే పెద్దవారవుతారు. వీరికి ఈ జన్మలో బ్రహ్మాండమైన భోగభాగ్యాలు ఉంటాయి. వాటిని వదిలి భగవంతుని పనినే చేస్తూ జన్మను చాలించి మోక్షాన్ని పొందే అవకాశము వారికి ఉంటుంది. భూలోకంలో జన్మించినప్పుడు మరణం తప్పదు. ఆత్మ శరీరాన్ని వీడిపోయాక జీవి శరీరంలోని పృథ్వీతత్వం పృథ్వీలోను, జలతత్వం నీటిలోను, తేజతత్వం తేజంలోను, వాయుతత్వం గాలిలోను, ఆకాశతత్వం నింగిలోను, సర్వవ్యాపి అయిన మనస్సు చంద్రునిలోనూ విలీనమైపోతాయి. గరుత్మంత, శరీరంలో గల పంచేంద్రియాల కోరికలు కామ క్రోధాదులు చోరులతో పోల్చబడినవి. కామ క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కర జ్ఞానరత్నాపహారాయ తస్మత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే గరుత్మంత, శరీరంలో గల పంచేంద్రియాల కోరికలు కామ క్రోధాదులు చోరులతో అంటే దొంగలతో పోల్చబడినవి. వాటి బారి నుండి జ్ఞానరత్నాన్ని కాపాడుకోవాలి. ఇంకా కామ క్రోధ అహంకార నామక వికారాలు కూడా ఉంటాయి. వాటికి నాయకత్వం వహించేది మనస్సు. ఈ శరీరానికి సంహార పత్రాన్ని రాసేది కాలం. ఉన్న ఇల్లు కాలిపోతే మనిషి వేరొక ఇంటిలోకి వెళ్ళినట్లు ఒక శరీరంలో నుండి వేరొక దానిలోకి ఆత్మ ప్రవేశిస్తూ ఉంటుంది. ఓ గరుత్మంత, ఓ ఖగేశ్వర, ఓ పక్షిరాజ, మానవ శరీరం నాడులతో నవద్వారయుక్తమై ఉంటుంది. ఈ సాంసారిక విషయ వాసనలచే ప్రభావితములైన కామ క్రోధాది వికార సమన్వితమై ఉంటుంది. రాగద్వేష పరిపూర్ణమై తృష్ణతో నిండి ఉంటుంది. లోభమనేడి వలలో మోహమనేడి బట్ట ముసుగులో ఉంటుంది. మాయచే గట్టిగా కట్టబడి లోభానికే కట్టుబడి ఉంటుంది. అన్ని శరీరాలు ఇంతే. అయినా కొందరు అదే శరీరంలో ఉండే ఆత్మను తెలుసుకొని దాని ద్వారా జప తపాది ఆయుధాలతో మాయను సంహరించి పరమాత్మను చేరుకోగలరు. ఆత్మ జ్ఞానం లేనివారు పశు సమానులై జీవించి అలాగే పోతూ ఉంటారు. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల యోనులున్నాయి. అవి ఉద్భిజ్ఞ అంటే నేలలో మొలిచేవి, అంటే చెట్లు, గడ్డి మొదలైనవి. తరువాత స్వేదజ అంటే చెమట నుండి పుట్టునవి. మూడవది చివరిది అయిన అండజ జరాయుజములతో విభక్తములైనున్నాయి. అండజ జరాయుజులు అంటే మనిషి మొదలైనవి. ఈ విధంగా ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల యోనులున్నాయి అని ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి చెబుతూ ఉన్నాడు. దీనితో గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో మూడవ అధ్యాయము సమాప్తము. నాలుగవ అధ్యాయంలో చనిపోయిన మనిషికి ఏ ఏ కర్మలు చేయాలి, ఆ కర్మల వల్ల ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.